హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే కీరా దోశ అండి. కీరా దోశతోటి పప్పు చేయబోతున్నాను. అదేంటి కీరా దోశతో కూడా పప్పు చేస్తారంటే చాలా బాగుంటుందండి, చేస్తారు. ఇది సమ్మర్ కాబట్టి చాలా చలవ చేస్తుంది. అన్ని ప్రాంతాలలో పప్పు దోసకాయ లాంటివి అవైలబుల్ ఉండనప్పుడు కీరా దోశ అనేది ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది, ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది. కాబట్టి ఈజీగా చేసుకునే విధంగా నేను సమ్మర్ రెసిపీ అండి ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, దీంతో కీరా దోశతో పచ్చడి చేసుకోవచ్చు. నేను అది కూడా రెసిపీ మళ్ళీ షేర్ చేస్తాను. కూర కూడా చేసుకోవచ్చు, రోటీకి దానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పు చేస్తాను. దానికోసం ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. దానికోసం నేను 2 ఆనియన్స్, 2 టమాటోలు, 2 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అండి. ఎందుకంటే దోసకాయలో పులుపు ఉండదు, పప్పు దోసకాయలో అంటే పులుపు ఉంటుంది కాబట్టి దాంట్లో చింతపండు వేయనవసరం లేదు. ఇది కీర దోశ కాబట్టి పులుపు ఉండదు కాబట్టి ఇందులో కొంచెం చింతపండు వాడదాము. నేను కందిపప్పు అండి, ఇది నానబెట్టేసాను. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. కుక్కర్లో వేస్తున్నానండి, చాలా ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో వేయడం వలన ఒక 2 విజిల్లు ఇప్పిస్తే సరిపోతుందండి. కుక్కర్లో వేస్తున్నాను, చాలా ఈజీగా అయిపోతుంది పప్పు అనేది. చూడండి, ఒక చిన్న టీ గ్లాస్ పప్పు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇది ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసుకొని తాలింపు వేసుకొని అయినా వేసుకోవచ్చు, ఇట్లా అన్నీ కలిపి కుక్కర్లోనైనా వేసుకోవచ్చు. ఈ పద్ధతి కూడా చాలా బాగుంటుంది. లేదంటే పప్పును సపరేట్ ఉడకబెట్టేసుకొని అన్ని తాలింపు వేసుకొని సాంబార్లాగా కూడా చేసుకోవచ్చు. చూడండి, టమాటో 2 టమాటోలు అండి. తర్వాత కీర దోశ అనేది చేదు చెక్ చేసుకోవాలండి. చేదు ఉన్నదంటే కూర మొత్తం ఖరాబ్ అయిపోతుంది. చేదు చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇది చేదు లేదు కాబట్టి ఇది వేస్తున్నాను. పీల్ తీసుకోవాలి దోసకాయది. చూడండి, ఇలా పీల్ తీసుకోవాలి. ఒకవేళ మనకు దోసకాయ ఎప్పుడన్నా చేదు అనిపించింది అనుకోండి, కట్ చేసిన కార్నర్ ఉంటుంది కదా, ఇలా పెట్టి ఇలా రుద్దేస్తే చేదు పోతుందండి. నురుగొచ్చేదాకా రుద్దాలి, రుద్దితే చేదు అనేది పోతుంది. ఇది ఒక టిప్ అండి. దోసకాయలు ఎప్పుడైనా చేదు అనిపిస్తే ఇలా కార్నర్స్ని రుద్దితే చేదు పోతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని కడిగేయాలి. కొన్ని వాటర్ వేసేసి ఇప్పుడు చూడడం వలన మనకు చూడండి బాగుంది. ఇప్పుడు దోసకాయ ముక్కలు ఇందులో వేసేస్తాను.
తర్వాత కొంచెం చింతపండు నానబెట్టాను కదా, ఈ వాటర్ అయినా వేయచ్చు, నేను చింతపండే వేసేస్తున్నానండి. ఈ వాటర్ కూడా వేస్తాను. చిన్న నిమ్మకాయ సైజు, కొంచెం పసుపు, జీలకర్ర, కొంచెం కారం వేయాలండి. మిర్చి అనేది రెండే వేసినాం కాబట్టి కొంచెం కారం. ఇప్పుడు కుక్కర్ పెట్టేద్దాం. అందులో వాటర్ వేసుకోవాలి. పప్పు ఉడికేయండి. చూడండి, కూరగాయలు మునిగేదాకా వేసాను. ఇలా కూరగాయలు మునిగేదాకా వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్ ఇప్పించుకుందాం. నార్మల్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. అంటే పప్పు అనేది 3 విజిల్ తీసినాక ఇలా ఉడికిపోయింది. దీన్ని కొంచెం గంటెతోటి ఇలా మెదిపినట్టు చేసుకోవాలి. ఇంతవరకు మనం ఉప్పు వేయలేదండి, ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కారాలు అనేవి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకండి. చూడండి, ఉప్పు వేసుకొని పప్పును కొంచెం మెదుపుకున్నాం కదా, ఇలా తయారైపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం చూడండి, కొంచెం 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, సింపుల్ తాలింపు వేసుకుందాం. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, సరిపోతుంది కొంచెం ఆయిల్ పప్పుకి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు. తాలింపులో మినపప్పు ఎర్రగా వేగితే టేస్ట్ బాగా వస్తుందండి. కొంచెం శనగపప్పు, 4 రెమ్మల వెల్లుల్లి, తర్వాత ఒక 2 ఎండుమిర్చి, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. కరివేపాకు, తర్వాత కరివేపాకు వేసేసుకొని మంచిగా కలుపుకొని పప్పు వేసేసుకొని వేడి వేడి కీరా దోశ పప్పు అనేది రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకే కాదు, చపాతీకైనా పూరీకైనా చాలా బాగుంటుంది. పూరికి కూడా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చేసుకునే కీరా దోశ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేసాం కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు.
నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కూడా ఇంట్లో చేసుకొని ఈ పప్పు అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.